దేవుని మహోన్నతమైన నామానికి నిత్యము మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయం. హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలును ప్రేమించి వారిని ఐగుప్తు దేశం నుంచి బయటకు పిలిచింది ఆయనే అని. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మగ్గిపోయి ఉంటుండగా ఐగుప్తు నుంచట బయటికి ఆయనే పిలుచుకొచ్చాడట. ఎలాగ పిలుచుకొచ్చాడు అంటే ప్రేమ కలిగి తన కుమారుడు అన్నట్లుగా దేవునికి కుమారుడుగా ఆయన భావించి ఈ యాకోబు సంతానాన్ని ఆయన బయటికి పిలిచాడు అని ఆయన చెప్తున్నాడు. తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మనకు ఆ మాట కనబడుతుంది. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఆ మాట మనకి కనబడుతుంది. ఆయన మహాబలం చేత ఐగుప్తు నుంచి బయటకు తీసుకుని వచ్చారు అని, కుమారుని పిలిచాను అని చెప్తున్నాడు. ఈ మాటలు యేసు ప్రభు గురించి వ్రాయబడి ఉన్నాయి. నిర్గమకాండం నాలుగవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కనుక మనం చదివితే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నా సంతానమని, వారు నాకు శ్రేష్టమైన జ్యేష్ఠ కుమారుడు అని ప్రభువే చెబుతూ, ఈ ఇశ్రాయేలులందరూ నా బిడ్లు అని ప్రభువారు నొక్కి వక్కాణిస్తున్నారు. అంత చక్కగా వారు చెప్తున్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజల్ని పిలిచాడు, కానీ వారు పిలిచిన కొలిదినట దేవునికి దూరం అయిపోతూ వచ్చారట. వారు బయలుదేవతకు విగ్రహాలను చేసుకుని విగ్రహాలకును ఆరాధన చేయడం, ధూపాలు వేయడం ప్రారంభించారు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు తీసుకొచ్చినాడు దేవుడైతే, వాళ్ళు ఇతర ప్రజలతో అలవాట్లో పడి బయలుదేవతను ఆరాధించడం, దానికి బదులివ్వడం ప్రారంభించారు వాళ్ళు. అలాగున వారందరూ కూడా దేవునికి దూరం అయిపోయారు.
దేవుని యొక్క ఆలోచన ఉద్దేశాన్ని గ్రహించలేక దేవునికి దూరం అయిపోయారు. ఆయన అంటున్నాడు, వారు చేయబట్టుకున్నవాడు నేనే, వారికి నడక నేర్పినవాడు నేనే, వారిని కౌగిలించుకున్నవాడు నేనే, నేనే వారిని బాగు చేశాను. ఆ సంగతి వారి మనసుకి ఏమాత్రం కూడా పట్టడం లేదు అన్నాడు. దేవుడే బాగు చేసేవాడు. అందుకే నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో, దేవుని మాట మీరు వింటే ఐగుప్తులో కలిగినటువంటి ఏ రోగం మీకు రాదు, పైగా ఏదైనా రోగం వచ్చింది అని అంటే దాన్ని స్వస్థపరిచే దేవుడు నేనే అని ప్రభు చెప్పారు. ఈ ఇశ్రాయేలు ప్రజలకు బానిసత్వం నుంచి బయటికి తీసుకురావడం మాత్రమే కాదు, పిలిచినవాడు ఆయనే, వారిని కౌగిలించుకున్నవాడు ఆయనే, వారికి ఆహారం పోషించింది, ఆహారం ఇచ్చి పోషించింది ఆయనే, బాగోపోతే స్వస్థతను ఇచ్చింది ఆయనే. ఇక్కడ ఏం రాయబడింది అని అంటే, మరలా త్రోవ తప్పిపోతున్నారు అని. ఎన్నిసార్లు అయినా సరే మేము త్రోవ తప్పితాం, దేవుడా నువ్వు మరలా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అనేలాగే ఉన్నారు తప్ప, అయ్యో నేను ఇంకను మార్పు నొందలేదు, దేవునికి కోపాన్ని రేపుతున్నాను, నేను ఇంత చెడులో ఉంటున్నానంటే ఆయన నన్ను రక్షించి క్షేమమిస్తున్నా నేను విస్మరించి బ్రతుకుతున్నానేంటి అని కనీసపు పశ్చాత్తాపం వారిలో కలగకపోవడం చాలా విచారం. పైగానట దేవుని వైపు తిరగడం మానేసి దేవుని మీద తిరుగుబాటు చేయడం ప్రారంభించారు. తిరుగుబాటు ఘోరమైన ప్రమాదం. వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. దేవుడేమో ఆహారాన్ని పెట్టి, దేవుడేమో క్షేమం ఇచ్చి, దేవుడేమో సంతోషం ఇచ్చి ప్రతి అక్కర్లు తీర్చాలా? దేవుని ప్రేరణతోనే ఇతర రాజులు వీళ్ళకి సహకారాన్ని అందించాలా? అయితే అసలైన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుణ్ణి మర్చిపోతారా? అందుకని అన్నాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచగలిగితే మీకు స్వస్థత ఖచ్చితంగా కలుగుతుంది. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని వైపు తిరగటం లేదు. దేవుని వైపు తిరగకుండా మూర్ఖత్వాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, నువ్వు కూడా మూర్ఖత్వాన్ని కలిగి ఉన్నావా? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? లేదు దైవ భయము భక్తి కలిగి ఆయనకు లోబడి జీవించే ఆలోచనతోనే ఉన్నావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుని వైపు తిరగడానికట నిరాకరిస్తున్నారట. అయ్యయ్యో మేము దేవుని వైపు తిరగం మేము అని వాళ్ళు చెప్తుంటే ప్రభు అన్నాడు, మళ్ళీ మీరు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోవాలనుకున్నారా? ఆ ప్రభుత్వం కింద బ్రతకాలనుకుంటున్నారా? ఎంత ప్రేమ కలిగిన దేవుడు. వారు వెళ్ళిపోతుంటే కూడా వెళ్ళిపోతారా? వెళ్ళొద్దు అని చెప్తున్నాడు తప్ప, నాకు దగ్గరగా ఉండండి, దూరం అయిపోవద్దు అని చెప్తున్నాడే తప్ప, మీరు చేసిన పాపాలు అపరాధాలు నాకు బహుగా కోపం వస్తున్నాయి కనుక మీరు బయటకు పోండి అంటలేదు. వాళ్ళే దేవుని గెంటేసినారు, వాళ్ళే మాకు దేవుడు వద్దంటున్నారు. ఎందుకనంటే నేను దినాన్ని చెప్పాను కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బ్రతకడానికి కుదరటం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను అష్షూరు రాజుని వారి మీదకి పంపిస్తాను, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు పట్టణాల్లో ఇక ఖడ్గం ఉంటది, ఇక వాళ్ళ పట్టణాల్లో గడియలు పాడైపోతాయి, వారి పట్టణాల్లో అన్ని కూడా నాశనం అయిపోతాయి. ఇక వారు కూడా ఉండి కూడా అష్షూరు రాజ్యానికి వెళ్ళిపోవలసి వస్తుంది. దేవుడు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని వినియోగించుకొని దేవుని యందు భయము భక్తి కలిగి మరింత ముందుకు సాగడానికి బదులుగా వాళ్ళు దేవునికి దూరం అయిపోతున్నారు. దేవుడు ఎన్నో అవకాశాలు వాళ్ళకి ఇస్తూనే ఉన్నాడు, మరలా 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 అని. అందుకనే మత్తయి సువార్తలో యెరూషలేము గురించి ఏం చెప్పబడుతుందంటే, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుతూ తిరుగుదానా, నేను నీ యొద్దకు అనేక మంది ప్రవక్తలను పంపించాను, వాళ్ళందరినీ లేకుండా చేసేసారు మీరు. కోడి తన రెక్కల కిందకు ఎలాగైతే పిల్లలను ఆహ్వానిస్తుందో భద్రపరుస్తుందో అలాగున అనేక పర్యాయాలు మిమ్మల్ని హక్కును చేర్చుకోవాలనుకున్నాను, కానీ మీరు నా మాట వినలేదు అని ప్రభు చెప్తారు. దేవునికి దూరం అయిపోయారు వాళ్ళు, మనసు కూడా చెడిపోయింది. వారు దేవునికి అసంతృప్తి కలిగిస్తున్నారు. అలా చేస్తున్నామని వారికి తెలియక కాదు, వారు దుర్మార్గములో పడిపోయారు. వారు చాలా తలబిరుసుతనంగా ఉన్నారు. దేవుడే పదే పదే పిలిచినా ఏమాత్రం కూడా లెక్క చేయలేనంత స్థితిలోనికి వెళ్ళిపోయారు. మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు అవకాశాలు ఇస్తే అవకాశాలని తప్పకుండా సద్వినియోగం చేసుకుని మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని వైపు తిరుగుదాం. దేవుడు తప్పకుండా అవకాశం ఇస్తాడు. అది గుర్తించడం చాలా ప్రాముఖ్యమైనది. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని అందరినీ అంతమొందించేస్తాను, ఇంకా నేను శిక్షిస్తాను, పూర్తిగా నాశనం చేసేస్తాను. ఇశ్రాయేలు అదామా సెబోయిములాగా అయిపోతుంది. ఇది సొదొమ నాశనం అయిపోయినట్లు దానితో పాటు నాశనం అయిపోతారు, వాళ్ళ పట్టణాలు ఎలాగైతే పాడైపోయాయో అంటూ ఇశ్రాయేలును మరలా కొద్ది కాలం తర్వాత నేను పోగు చేస్తాను. నాశనం చేసే వాళ్ళు చేసేసినా కొంతమంది బయటికి వెళ్ళిపోతారు కదా అష్షూరు రాజ్యం దగ్గరికి, వాళ్ళను మరలా నేను పిలుచుకుంటాను, మరలా వాళ్ళకి యథావిధి స్థానాన్ని ఇస్తాను, వాళ్ళందరినీ పోగు చేస్తాను నేను అంటున్నాడు. ఎంత గొప్ప ప్రేమ దేవునికి మన ఎడల ఎంత గొప్ప ప్రేమ ఉందో చూడండి. అనేక పర్యాయాలు దూరమైపోయినా, దేవునికి గాయాలు రేపినా, దుర్మార్గంగా అన్యాయంగా ఆయన మీద మోపిన ఆయన మాత్రం తన ప్రేమను వెల్లడి చేయడంలో ఏమాత్రము తగ్గిపోవటం లేదు. ఆయన అన్నాడు, మిమ్మల్ని ఎలా వదిలేస్తాను, మీరు తప్పు చేశారని మిమ్మల్ని ఎలా వదిలేస్తాను, నువ్వు నా కొత్త పెద్ద కుమారుడు కదా అంటున్నాడు ఆయన. నువ్వు నా పెద్ద కుమార్తెవు కదా అని ఆయన మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు పట్ల, మన పట్ల దేవునికున్న ఒక గొప్ప ప్రేమ ఎప్పటికీ మనల్ని శాశ్వతంగా దూరం చేయదు, ఎప్పటికీ మనల్ని శాశ్వతంగా దూరం చేయదు. మనం ఎప్పటికప్పుడు పశ్చాత్తాపడి మన అపరాధ పాపములన్నీ కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని సరిచేయబడటానికి ఇష్టపడగలిగితే మరలా దేవుడు ప్రేమ కలిగిన దేవుడు గనక తన కోపాన్ని అణుచుకొని మన మీద తన ప్రేమను చూపించడం ప్రారంభిస్తాడు. మళ్ళీ నాశనం చేయడు. ఎందుకంటే నేను నాశనం చేయనేను పూర్తిగా, నేను దేవుణ్ణి, మనిషిని కాదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడే ఎందుకు మాట్లాడుతున్నాడు? నేను దేవుణ్ణి అంటే వారు నమ్ముతారని. దేవుడు వారందరికీ తలలాగా ఉండాలనుకుంటున్నాడు, మనకు కూడా తలలాగా ఉండాలనుకుంటున్నాడు. మరి నువ్వు ఆయనకు ఆ అవకాశాన్ని ఇవ్వగలుగుతావా? నీ జీవితంలో ఆ శ్రేష్టమైనటువంటి పరిస్థితికి మీరు దేవుణ్ణి ఆపాదించగలరా? పవిత్రమైన జీవితాన్ని జీవించవలసిన వారు అపవిత్ర పరుచుకుని దేవునికి దూరమైపోవటమే మంచిది అనుకుని తరచు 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 వారు దేవునికి దూరం అయిపోతూనే ఉన్నారు.
మరలా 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 వాళ్ళ పట్ల దేవుడు ప్రేమను చూపుతూనే ఉన్నాడు. ఆయన ఎంత ప్రేమ చూపిస్తున్నాడో, ఆయన ఎంత ప్రేమ మన పట్ల కలిగి ఉన్నాడో ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. పోయినా, చెడిపోయినా, దూరమైపోయినా, తిరుగుబాటు చేసినా, విసర్జించిన, అసహించుకున్న విధానంలో దేవుణ్ణి చూసినా మరలా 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 వారి కొరకు చెప్తున్నాడు, నేను వారి కొరకు దినమల్లా చేతులు చాచి ఉంచాను. నా దగ్గరకు మళ్ళుకోవాలని, నా వైపు తిరగాలని నేను ఆశ కలిగి ఉన్నాను. నేను ఎవరికి వ్యతిరేకతను కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని నష్టపోనీను. దైవ భయము భక్తి కలిగిన వారిగా మరలా నా వైపు తిరిగితే వారిని మార్చేస్తాను అంటున్నాడు. దేవుని ప్రేమను, గొప్పతనాన్ని గుర్తించి దైవ చిత్తానుసారంగా జీవించగలిగిన అనుభవాల్లో ఉండగలిగితే మరింత ధన్యకరంగా మీ జీవితాలు ఉంటాయి. ఎఫ్రాయిము వారట అబద్ధాలు చెబుతున్నారట, అలాగున దేవుని కూడా వెంబడిస్తున్నారు. అబద్ధాలు చెప్పకండి, మోసపు మాటలు మాట్లాడకండి. మీరు ఏమై ఉన్నారో తెలుసుకోండి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను గమనిస్తున్నారని గ్రహించండి. ఇంతకు ముందున్న విలువకును దేవునిలో ఉన్న వారి విలువకును చాలా తేడా ఉంది. కనుక నేను ఇతరులు చూసినప్పుడు దైవికమైన భయము, గుణగణాలు నువ్వు కలిగి ఉన్నావని వారు గుర్తించేటట్లుగా ఆత్మ సంబంధమైన నేత్రములు తెరవబడిన వారుగా మారిపోవాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క హుందాతనాన్ని ఎవరికి ఇచ్చేవాడు కాదు, అలాగని దూరపరిచేవాడు కాదు. దైవ మార్గంలో సాగిపోయే వాళ్ళందరినీ కూడా ఆయన అత్యధికమైన ప్రేమ చేత నింపడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు వరకు క్రీస్తు ప్రేమ సరిగా పొందుకోలేకపోయావేమో. నీ అపరాధములను ప్రభు దగ్గర ఒప్పుకొని, ప్రభు నన్ను మన్నించు, నీ మార్గాన్ని విడిచి తిరిగాను, నచ్చినట్లు నాకు ఇష్టం వచ్చినట్లు తిరిగాను, మరలా నీ వైపు తిరుగుతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని నా బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. పూర్వం దేవునికి దూరం అయిపోయి నష్టపోయి కూలిపోయిన వేదనకరమైన స్థితి అంతటి నుంచి దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. అత్యధికమైన దయా కనికరం నీ మీద నీ కుటుంబం మీద మెండుగా కుమరిస్తాడు. కనుక ఆయన మార్గంలో సాగిపోయే వ్యక్తులుగాను ఉండాలి తప్ప శత్రు చేతులకు చిక్కడిపోయిన అసురు రాజ్యములే ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దు. దేవుడు ఎంత గొప్పవాడంటే గాయం చేసేవాడు ఆయనే, గాయము మాన్పువాడు ఆయనే అన్నట్లుగా దేవుడు మన జీవితంలో కొన్నింటిని అనుమతిస్తాడు, కొన్నింటిని మన కొరకు ఆయన కార్యరూపం దాల్చి బాగు చేసేస్తాడు.
అలాగున దేవుని యొక్క స్వస్థత, దేవుని యొక్క క్షేమాన్ని కలిగి దైవ మార్గంలో సాగుదాం. ఇంకను నమ్మకమైన వారిగా ఉందాం. ఆయన దగ్గర నుంచి మెండైన దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి బలపరచును గాక. ఆమేన్.